జగిత్యాల జిల్లా కేంద్రంలో కొందరు మైనర్లు మత్తుకు బానిసలుగా మారుతున్నారని, ఓ ముఠా బాలికలకు గంజాయి తదితర మత్తు పదార్థాలు అలవాటు చేసి రేవ్ పార్టీలకు తీసుకెళ్లి వ్యభిచారం చేయిస్తుందని ఆరోపణలు రావడం కలకలం రేపింది. ఓ బాలిక మత్తు పదార్థాలకు బానిసవడంతో కరీంనగర్ స్వధార్ హోంకు తరలించగా ఆమె చికిత్సలో ఈ వివరాలు వెల్లడించడం చర్చనీయాంశమైంది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు జగిత్యాలలోని పేద కుటుంబానికి చెందిన ఓ బాలిక ప్రభుత్వ పాఠశాలలో గత ఏడాది 9వ తరగతి చదివే సమయంలో గంజాయి, మత్తు పదార్థాలకు బానిసైంది. ఈ ఏడాది 10వ తరగతి చదవడం కూడా మానేసింది. ఆమె ఇంట్లోంచి బయటికి వెళ్లడం, 2-3 రోజులకు తిరిగి రావడం, మానసికంగా ఇబ్బంది పడుతుండటం గమనించిన కుటుంబ సభ్యులు, స్థానికులు ఇటీవల జిల్లా బాలల సంరక్షణ అధికారుల వద్దకు తీసుకుని వెళ్లారు. వారి సలహా మేరకు ఆమెను కరీంనగర్ స్వధార్ హోంలో ఉంచారు. తనతో పాటు మరికొంతమంది బాలికలు ఆ ముఠా ఉచ్చులో ఉన్నారని ఆమె సైకాలజిస్టుకు, హోం నిర్వాహకులకు చెప్పినట్టు సమాచారం. ఈ క్రమంలో జగిత్యాల జిల్లా పోలీసులు, బాలల సంరక్షణ అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ విషయమై జగిత్యాల జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ను సంప్రదించగా బాలిక విషయం ఇప్పుడే తనకు తెలిసిందని, విచారణ జరుపుతున్నామని జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ బాలిక చెప్పిన అంశాలపై విచారణ జరపాలని సూచించానన్నారు. సో జాగ్రత్తగా ఉండాలి.